ఒక భయపడే సైనికుడు సిగరెట్ వెలిగించాడు. వెంటనే కావాలనే మంట ఆర్పేసి చేతిని పైకెత్తాడు. దూరంగా ఉన్న శత్రు స్నైపర్ ఆ వెలుగును గమనించి బుల్లెట్ వదిలాడు. అది అతని చేయిని చీల్చేసింది. సైనికుడు నొప్పితో అరుస్తుంటే చుట్టూ ఉన్న వాళ్లు మాత్రం శుభాకాంక్షలు చెబుతున్నారు. ఎందుకంటే యుద్ధభూమిలో గాయమవ్వడం అంటే ఇంటికి వెళ్లే ఒక సాకుగా మారేది. ఒక వృద్ధ అనుభవజ్ఞుడు ఇంకా భయంకరమైన పని చేశాడు. బుల్లెట్ నోకును పదును పెట్టి గన్నులో పెట్టి బెల్ట్ ను పళ్లలో కొరికి తన చేతిపైనే కాల్చేశాడు. ఇంకో ఇద్దరు కొత్త సైనికులు అంత భయంతో ఒకరిపై ఒకరు కాల్చుకున్నారు. మరొక జవాన్ ధైర్యం చూపాలని మండుతున్న మెషిన్ గన్ గొట్టాన్ని పట్టుకున్నాడు. కానీ డాక్టర్లు అంతా గమనించారు. ఐదుగురి అబద్ధం బయటపడింది. అందుకే వారిని కోర్టు మార్షల్ చేశారు. తీర్పు మరణదండన. వారిని పరారైన వారిగా ప్రకటించి ఉరి శిక్ష విధించారు. కానీ ఆఫీసర్కి తన సైనికులనే చంపే ధైర్యం రాలేదు. అందుకే వారిని బయటకు పంపి శత్రువుల దయ మీద వదిలేశాడు. అక్కడ మూత భయంకర దృశ్యం. మొదటి సైనికుడు తెల్లబనియన్ని జెండాలా ఊపుతూ ప్రాణదానం అడిగాడు. దీన్ని చూసి అతని సొంత సైనికుడే సిగ్గుతో తట్టుకోలేక కాల్చేశాడు. రెండవ వాడు గ్రెనేడ్ విసరగానే శత్రు బుల్లెట్లు పొడిచి పడేశాయి. మూడవ వాడు పాట పాడుకుంటూ మరణాన్ని ఆలింగనం చేసుకున్నాడు. కానీ వెంటనే నేలకొలిపోయాడు. ఇవాళ్లలోనే ఒకడు మాణిక్. అతను ముందుకు సాగుతుంటే శత్రు బుల్లెట్ అతని పొట్టలో దూసుకుపోయింది. కానీ అదృష్టం అతని వైపు తిరిగింది. ఒక అనుభవజ్ఞుడు మాణిక్కి కొత్త గుర్తింపిచ్చి భుజాన వేసుకుని ఫీల్డ్ హాస్పిటల్ కి తీసుకెళ్లాడు. కానీ అక్కడ కూడా ప్రమాదం తప్పలేదు. జర్మన్ల బాంబు ఆసుపత్రి పైకప్పులో ఇరుక్కుపోయింది. నర్స్ తప్పుగా హైడ్రోజన్ తో నింపిన బెలూన్ వదిలింది. అది నెమ్మదిగా ఆ బాంబు వైపు వెళ్తోంది. అందరూ ప్రాణాల కోసం పరిగెత్తారు. కానీ తలుపులు మూసివేసి ఉన్నాయి. ఆ వృద్ధ సైనికుడు ఒక్కసారిగా పరిగెత్తి స్టీల్ రూమ్ లోకి దూరి తలుపు మూసి రబ్బరు షీట్ల మధ్య దాక్కున్నాడు. క్షణాల్లోనే బెలూన్ బాంబును తాకి భయంకరమైన పేలుడు జరిగింది. మొత్తం ఆసుపత్రి చిత్తు చిత్తుగా ముక్కలైంది. కానీ ఆ వృద్ధుడు ప్రాణాలతో బయటపడ్డాడు. మాణిక్ మాత్రం తలకి గాయమై జ్ఞాపకం కోల్పోయాడు. ఒక వృద్ధ మహిళ మాణిక్ ను తన ఇంటికి తీసుకెళ్లింది. కాలం గడిచింది. ఒకరోజు మాణిక్ తన మంగళసూత్రం కట్టబోయే అమ్మాయిని కలిశాడు. వీరిద్దరి కళ్లు కలిసిన క్షణంలో ఆ అమ్మాయి కళ్లలో ఆనంద భాష్పాలు వెల్లువెత్తాయి.